కంక్లూడ్ అయిపోతుంది. ఇంకొక 10 మినిట్స్లో మరలా వేదిక నుంచి మనం లెక్చర్ ఇస్తాం.
పోరాటాన్ని ఉధృతమే చేయటమే కాకుండా అవసరమైతే చలో హైదరాబాద్, చలో విజయవాడ, అలాగే మరి విద్యాశాఖ మంత్రి గారు ఢిల్లీ ముట్టడికి కూడా మేము వెనకడతాం.
సో ఇప్పుడు రజనీ గారు మాట్లాడాలి, ఎందుకంటే మేడం ఎక్కడ వర్క్ ఉందంట. దయచేసి please maintain discipline. Shri Ambedkar గారు అంటేనే డిసిప్లిన్, డిసిప్లిన్ లేని.
కాబట్టి మా సమస్యను కనుక పరిష్కరించకపోతే, మా క్రమబద్ధీకరణ ప్రారంభం అవ్వకపోతే మే డిసెంబర్.
మిత్రులకి నా నమస్కారాలండి. నేను కొప్పిశెట్టి లతారాణి, తెలుగు అధ్యాపకురాలు, కాంట్రాక్ట్ తెలుగు అధ్యాపకురాలుగా పనిచేస్తున్నాను, వడ్డాది జూనియర్ కాలేజీ, అనకాపల్లి జిల్లా. మరి ఈ రోజున మేము నడి రోడ్డు మీద మేము స్త్రీలమై ఉండి మరి మా ఆవేదనను తెలియజేస్తూ 36 గంటలు నిరవధిక దీక్ష చేస్తూ ఉంటే స్పందించినటువంటి ప్రభుత్వాన్ని మేము ఏమనాలో మాకు అర్థం కావడం లేదండి. మరి స్త్రీ పక్షపాతం చెప్పుకుంటున్న చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి కూడా మేము విజ్ఞాపన చేస్తున్నాము. అయ్యా నారా చంద్రబాబు నాయుడు గారు, మీరే మాకు 2000లోని ఈ కాంట్రాక్ట్ వ్యవస్థని తీసుకొచ్చారు. మరి ఆనాటి నుంచి ఈనాటి వరకు మేము ఈ ఉద్యోగాల్ని నమ్ముకొని అనేక మంది పేద బిడ్డలకి ఆ విద్యని బోధిస్తూ ఉంటే మా బిడ్డలకి మాకు తిండి లేనటువంటి పరిస్థితుల్లో ఈ రోజున నడి రోడ్డుపై మేము మా కుటుంబాలతో సహా రావాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకు అని అంటే మాకు 114 జీవో ఉంది. ఆ జీవో ప్రకారం మీరు గత ప్రభుత్వం 10,114 మందికి రెగ్యులర్ చేయమని అంటే 3,000 మందికి చేశారు. మరి ఆనాడు ఆ యాక్ట్ ఏదో వచ్చింది అని చెప్పేసి, ఆ ఎలక్షన్ కోడ్ వచ్చిందని చెప్పి 7,000 మందిని నిర్దాక్షిణ్యంగా వదిలేశారు. మాకు సర్టిఫికెట్లు వెరిఫికేషన్ అయ్యాయి. మా పక్క రాష్ట్రమైన తెలంగాణలోని మాతో పాటు పుట్టి పెరిగినటువంటి వాళ్ళు ఉద్యోగంలోని వాళ్ళందరూ రెగ్యులర్ అయిపోయి అనేక విధాలుగా వాళ్ళు ముందుకెళుతూ ఉంటే, అదే విధంగా మేము ఎన్నుకోబడినటువంటి మేము ఈనాడు రెగ్యులరైజేషన్ లేకుండా, జీతాలు లేకుండా మేలో మాతో పని చేయించుకున్నారు. ఆ మే 24, ఆ మే 25th మా జీతాలు ఇవ్వకుండా మా కుటుంబాన్ని నడి రోడ్డున పడేశారు. మరి ఈ రోజు వరకు కూడా మీరు స్పందించడం లేదు. మేము కొత్తగా మిమ్మల్ని ఏమీ అడగడం లేదు. మాకు జీవో ఉంది, యాక్ట్ ఉన్నప్పుడు మీరు ఎందుకండి రెగ్యులర్ చేయరు మమ్మల్ని? మేమేమి విద్య బోధించడం లేదా? మాకేమి హక్కులు లేవా? మేము చదువుకున్నాం, అన్ని విధాలుగా మేము క్వాలిఫై అయి ఉన్నాము. తక్షణమే మీరు స్పందించి మా పాలిటెక్నిక్, డిగ్రీ, జూనియర్ కాలేజీలో పనిచేస్తున్న 4,500 మందిని ఈ అసెంబ్లీ ముగించే లోపుగానే మాకు రెగ్యులర్ చేయవలసిందిగా మీకు విజ్ఞప్తి చేస్తున్నా.
నా పేరు దుర్గా మల్లేశ్వర్ అండి. పాలిటెక్నిక్ కాలేజ్లో వర్క్ చేస్తున్నాము. ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్ నుంచి వచ్చాము. మొత్తం ఇంటరు, పాలిటెక్నిక్, డిగ్రీ మూడు సంఘాలు కలిసి ఐక్యంగా మేము ముందుకెళ్ళాలనుకున్నాం. దీనికి కారణం ఏంటంటే, ఏదైతే 2023 అక్టోబర్లో మాకు యాక్ట్ 30 దానికి అనుగుణంగా జీవో నెంబర్ 114 ఇచ్చారో దాన్ని అమలు పరచడంలో ఆలస్యం అవుతుంది. ఆల్రెడీ కొత్త ప్రభుత్వం వచ్చి సంవత్సరం గడుస్తున్నా సరే ఆ జీవో వంక చూడట్లేదు. మేము ఎన్ని విజ్ఞాపనలు చేస్తున్నా సరే దానికి సంబంధించి రెస్పాండ్ కాని కారణంలో మేము దీన్ని ఈ కార్యాచరణ మొదలుపెట్టాం. ఎందుకంటే ఇక్కడ మాకు ఇంకా ముఖ్యంగా ఏంటంటే ఏదైతే మేము రెగ్యులర్ అవుతాం అనుకున్న పోస్టులు ఉన్నాయి, ఇప్పుడు అవన్నీ కూడా ఏపీపీఎస్సీ జాబ్ క్యాలెండర్లో ఇస్తున్నారు. సో ఇచ్చేసినప్పుడు ఇంకా మమ్మల్ని ఏ పోస్టులో రెగ్యులర్ చేస్తారు? ఇంకా ఇచ్చిన జీవోకి హామీ లేకుండా పోతుంది. కాబట్టి మేము ఈ మా బాధను ఆవేదన తెలియజేసుకోవడానికి ఈ 36 గంటలు నిరాహార దీక్షను పూనుకున్నాం.
నా పేరు మాణిక్యం గొర్ల. నేను contract lecturers association state general secretary. అయితే ఈరోజు 36 గంటల మహిళా ఆవేదన దీక్ష పేరుతో ఇక్కడ నిన్నటి నుంచి ఈ యొక్క దీక్షా శిబిరాన్ని ఏర్పాటు చేశాం. ముఖ్యంగా ఈరోజు ఈ దీక్ష మహిళలతో ఈ దీక్షా శిబిరాన్ని ఏర్పాటు చేయడానికి కారణం ఏంటంటే, గత ప్రభుత్వం ఏదైతే కాంట్రాక్ట్ ఉద్యోగులు రెగ్యులర్ చేయడానికి 10,117 మందిని రెగ్యులరైజ్ చేయడానికి నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయానికి అనుగుణంగా ఒక యాక్ట్ 30 పేరుతో గవర్నర్ ఆర్డినెన్స్ ఇచ్చారు. యాక్ట్ కూడా తయారు ఇచ్చింది. ఈ యాక్ట్ని బేస్ చేసుకుని 114 జీవో ఇచ్చారు. ఆ 114 జీవో ఆధారంగా 10,117 మందిలో 3,500 మందిని ఇప్పటికే రెగ్యులరైజ్ చేశారు. అందులో ఫారెస్ట్ వాళ్ళు ఉన్నారు, అలాగే మెడికల్ అండ్ హెల్త్, అలాగే సోషల్ వెల్ఫేర్, ట్రైబల్ వెల్ఫేర్, ఇలా 4-5 డిపార్ట్మెంట్లకు సంబంధించినటువంటి కాంట్రాక్ట్ ఉద్యోగుల్ని ఎలక్షన్ ముందే రెగ్యులరైజ్ చేశారు. ఇప్పుడు వాళ్ళకి రెగ్యులర్ అయి 15 నెలలు అవుతుంది, రెగ్యులర్ గా వాళ్ళు కొనసాగుతున్నారు. కానీ అదే చట్టంలో పేర్కొన్నటువంటి 114 జీవో ఆధారంగా అవ్వాల్సిన ఎవరైతే ఇంటర్ కానీ, డిగ్రీ కానీ, పాలిటెక్నిక్ కానీ కాలేజీల్లో పనిచేస్తున్నటువంటి లెక్చరర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎలక్షన్ కోడ్ ఏదైతే కారణంగా ఆగిపోయింది కాబట్టి ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వెంటనే రెగ్యులరైజ్ చేద్దామని చెప్పేసి మేము అనుకున్నాం. ఎలక్షన్ లో కూడా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే మేము వెంటనే న్యాయం చేస్తామని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పారు. కానీ 15 నెలలు అయ్యింది. ఇప్పటికీ మేము అనేక మార్లు ముఖ్యమంత్రి గారికి, అలాగే విద్యాశాఖ మంత్రి గారికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా చీఫ్ సెక్రటరీ గారికి, అధికారులకి అందరికీ అనేక సార్లు కలిసి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పటి వరకు దీని మీద వారు చెప్పే సమాధానం ఏంటంటే అడ్వకేట్ జనరల్ దగ్గర ఒపీనియన్ ఉందని చెప్పి అది రావాలని చెప్పి తాత్సారం చేస్తున్నారు తప్పితే ఒక్క ఇంచు కూడా ముందుకు పడలేదు. అందుకని ఈ రోజు ఈ రెగ్యులరైజేషన్ ప్రక్రియ కొనసాగించాలని, పునఃప్రారంభించాలని చెప్తూ మేము గత నెలలో ఇంటర్మీడియట్ బోర్డు దగ్గర ధర్నా చేశాం. అదేవిధంగా రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహించాం. అదేవిధంగా నిన్నటి నుండి మహిళా దీక్షను ప్రారంభించాం. ఒకవేళ ప్రభుత్వం ఈ యొక్క అసెంబ్లీ సమావేశాలు ముగిసేలోగా మా సమస్యను, మా రెగ్యులరైజేషన్ విషయంలో వాళ్ళు నిర్ణయం తీసుకోకపోతే మేము మళ్ళీ ఈ యాక్ట్ ఏదైతే 30 వచ్చి 2 సంవత్సరాలు పూర్తి అవుతుందో ఆ రోజున మళ్ళీ మేము అక్టోబర్ 10న మేము ఈ యొక్క పాదయాత్రను చేస్తాం. అదేవిధంగా అప్పటికీ సమస్య పరిష్కారం చేస్తే నిరవధిక ఎలక్షన్ ఎగ్జామ్స్ బాయ్కాట్ చేసి నిరవధికంగా సమ్మెలోకి వస్తామని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ, అంతవరకు రాకుండా ఈ ప్రభుత్వం మమ్మల్ని దయతలిచి ఏదైతే ఇచ్చిన జీవో ఉందో ఆ జీవోని మీరు కొనసాగించి మాకు న్యాయం చేస్తారని మేము ఈ కూటమి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం.